నిజాంపేట గ్రామ శివారులో వరి ధాన్యం లోడుతో వెళ్తున్న లారీ బోల్తాపడిన సంఘటన చోటు చేసుకుంది. ఈ మేరకు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రామాయంపేటలోని ఓ రైస్ మిల్లో లోడయి ఆంధ్రాకు వెళ్తున్న క్రమంలో నిజాంపేట గ్రామ శివారులో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఎవరికి ప్రాణహాని జరగలేదు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రోడ్డు పనుల్లో భాగంగా రోడ్డును పెద్దగా నిర్మించిన పాత కల్వర్టుని పునరుద్ధరించడం వలన కల్వర్టు చిన్నగా ఉండడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, ఆర్ఎంబీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు.
గ్రామ పరిధిలో గల సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ అనే నూతన రోడ్డు వేయడం ద్వారా రవా మన యాక్సిడెంట్లు తగ్గాలే కానీ యాక్సిడెంట్లు ఈ యొక్క మూడు నుంచి నాలుగు నెలల వ్యవధిలో ఒక ఐదారు యాక్సిడెంట్లు కావడం జరిగింది. రోడ్డు పెద్దగా ఉన్నది కానీ పాత ఉన్న బ్రిడ్జిని మాత్రం ఎలాంటి మరమ్మతులు చేయడం లేదు. తద్వారా తదనంతరం చాలామంది కొత్త రూట్లో ఈ రూట్లో రావాల్సిన వాళ్ళు అర్థం కాక ఆ బ్రిడ్జిని ఢీకొని చాలా యాక్సిడెంట్లు కావడం జరుగుతుంది. ఈరోజు కూడా ఈ లారీ అనేది బస్తాలు, వడ్ల బస్తాలు తీసుకెళ్లే రైతుల వడ్లు తీసుకెళ్లే ర్యాలీ కూడా ఈరోజు దాని ద్వారా యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఈ రోడ్ ఈ బ్రిడ్జ్ను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పెద్దగా బ్రిడ్జ్ చేసి పెద్ద లైన్ చేయాల్సిందిగా కోరుతున్నాం గ్రామ ప్రజలుగా.